నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు ప్రవేశపెట్టిన పథకాన్ని పక్కదారి పట్టిస్తున్న కేటుగాళ్లు పోలీసులకు చిక్కారు. వారి నుంచి నకిలీ వేలిముద్రలు తయారు చేసే రసాయనాలతో పాటు పలు ఎలక్ట్రానిక్ వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. రామగుండం కమిషనరేట్లో ఏర్పాటు చేసిన సమావేశంలో సిపిఎం శ్రీనివాసులు కేసు వివరాలు వెల్లడించారు.
కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్కిల్ డెవలప్మెంట్ కోర్సుల్లో అవినీతికి పాల్పడుతున్న నిందితులను రామగుండం పోలీసులు అరెస్టు చేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండం కమిషనరేట్లో సిపి శ్రీనివాస్ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కౌశల్య పథకం ద్వారా నిరుద్యోగులకు శిక్షణ ఇచ్చి వాటితో పాటు సర్టిఫికెట్లు జారీ చేస్తున్నట్టు తెలిపారు. మంచిర్యాల కేంద్రంగా ఈ పథకం ద్వారా శిక్షణ పొందేందుకు 300 మంది నిరుద్యోగులు అడ్మిషన్ తీసుకున్నారని, కానీ 50 మంది మాత్రమే రెగ్యులర్గా హాజరవుతున్నారని తెలిపారు. దీంతో సంస్థకు ఆదాయం తక్కువగా రావడంతో సెంటర్లో పనిచేసే కొందరు సిబ్బంది అభ్యర్థుల బయోమెట్రిక్ మిషన్ ద్వారా నకిలీ వేలి ముద్రలతో ప్రభుత్వానికి నివేదికలు సమర్పించి నిధులను స్వాహా చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ స్కామ్లో నలుగురు సూత్రధారులను అరెస్టు చేసి వారి నుండి నకిలీ వేలిముద్రలు, వాటిని తయారు చేసే రసాయనాలను, అభ్యర్థుల హాజరు రిజిస్టర్ పత్రాలు, ల్యాప్టాప్, బయోమెట్రిక్ మిషన్లతో పాటు నిందితుల సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు సిపి తెలిపారు.
మెథడ్లో కొత్తగా తయారు చేసి వీళ్ళే ఆ ఫింగర్ ప్రింట్స్ వేస్తూ ఉన్నారు. అంటే యాజ్ if వాళ్ళు ఆల్రెడీ అటెండ్ అయ్యారు, స్టూడెంట్స్ వచ్చారు, అటెండ్ అయ్యారు, సర్టిఫికేట్ అది కోర్స్ జరుగుతూ ఉంది అని తీసుకోవడానికి వీళ్ళే ఫింగర్ ప్రింట్స్ తయారు చేస్తారు. సో ఆ ఫింగర్ ప్రింట్స్ని మనం సీజ్ చేయడం జరిగింది. ఆ ప్రాసెస్ని కూడా మనం వాళ్ళని ఇంట్రాగేట్ చేసి దీంట్లో భాగంగా మొత్తం నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ స్కామ్ అనేది మొత్తం ఆల్ ఇండియా లెవెల్ జరుగుతుందా, లేకపోతే మన సౌత్ ఇండియా మొత్తం జరుగుతుందా, మన స్టేట్లో ఎట్లా జరుగుతుందా అని ఇంకా ప్రోబ్ చేయాల్సిన అవసరం ఉంది. కాబోయే ఎలక్షన్స్లో ప్రశాంతంగా బాగా పాల్గొని మేము చేసే అరేంజ్మెంట్స్ అన్నీ మీరు ఇంకా ఒక రవ్వ ఎక్కువనే అరేంజ్మెంట్స్ చేస్తున్నాం బాగానే. తర్వాత మన యొక్క మనకు బార్డర్ ఛత్తీస్గఢ్లో కూడా కానీ తర్వాత మహారాష్ట్రలో కానీ ఇప్పుడు ఎలక్షన్స్, మహారాష్ట్రలో ఎలక్షన్స్ మన 19th పీస్ఫుల్గా అయిపోయినాయి. వాళ్ళు అడిగిన మనం ఎక్స్చేంజ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కానీ వాళ్ళు అడిగిన హెల్ప్ కానీ మనం ఇక్కడ చాలా బాగా జరగడం జరిగింది. ప్రాణహిత బార్డర్ చుట్టూ కూడా మొత్తం ఆ యొక్క రివర్ బ్యాంక్ అంతా మనము వాళ్ళని ప్రొటెక్ట్ చేశాము. ఇలాంటి ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ కానీ, ఇల్లీగల్ మనీ కానీ, ఇల్లీగల్ ఫ్రీబీస్ కానీ, తర్వాత లిక్కర్ కానీ ఇక్కడి నుంచి అక్కడి నుంచి పోకుండా మనం కట్టడి చేశాము. ఈ యొక్క సోషల్ మీడియాలో అన్నెసరీ కామెంట్స్ పెడుతున్నారు. ఈ రోజు కూడా ఒక కేసు రిజిస్టర్ అవుతుంది.